Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. అసలు jewellery అంటే ఏంటండి? బంగారమా? అలా అయితే సిల్వర్ కోటింగ్లోనూ మన వేరే అదర్ మెటల్స్లోనూ jewellery తయారవుతుంది, నగలు తయారవుతున్నాయి. jewellery అంటే ఏంటి? బంగారమా, మెటలా, దానికి ఉన్న వాల్యూ ఏంటి అని చెప్పాల్సి వస్తే నా దృష్టిలో jewellery అంటే డిజైన్ అండి. అది మెటల్ ఏదైనా కావచ్చు. అందుకే కదండి మరి బంగారంతో చేసిన నగలే కాదు కదా, వేరే ఏ మెటల్తో నగలు చేసినా అవి మార్కెట్లో నడుస్తున్నాయి, మీరందరూ ఎంతో ఇష్టంగా ధరిస్తూ ఉన్నారు. Because దాని వెనుకున్న రీజన్ ఒక్కటేనండి, డిజైన్. jewellery అంటే నగలు అంటే డిజైన్ అండి, ఆర్ట్. అంతేకాని కేవలం మెటల్ కాదు. మనలో చాలామంది చేసే మిస్టేక్స్ అండి, యాజ్ ఏ బయ్యర్గా మీరు కానివ్వండి, సెల్లర్గా జ్యువెలర్ కానివ్వండి, చేసే మిస్టేక్స్ ఏంటంటే డిజైన్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయకపోవటం అండి. బంగారం కొనుక్కోవటం అంటే కేవలం మెటల్ వాల్యూని చూడటం, ఇంత అమౌంట్ అవుతుందని మనం ఆలోచిస్తున్నామే తప్ప దాంట్లో డిజైనింగ్ ఎంత ఉంది. మీకు మెటల్ ఏముందండి, మెటల్ కావాలన్నప్పుడు బిస్కెట్ కూడా మెటలే. అదేదో ఒక నగల రూపంలో దాన్ని కొనుక్కోవటం వల్ల మీకు వేస్టేజీలు, మేకింగ్ ఛార్జీలు తప్ప, వేస్ట్ అవటం తప్ప ఉపయోగం ఏం లేదు. డబ్బులు పెట్టి బంగారమే కొనుక్కోవాలనుకుంటే బిస్కెట్ కూడా కొనుక్కోవచ్చు, రైట్? నగలే కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మరి నగలు ఎందుకు కొనుక్కుంటున్నాం? నగలు కొనుక్కునేటప్పుడు చూడవలసింది రెండు విషయాలండి. ఎస్, దాని వాల్యూ నో డౌట్, డబ్బు పెట్టి కొనాలి కాబట్టి ఖచ్చితంగా వాల్యూ చూడాలి. సెకండ్, దానికన్నా చాలా ఇంపార్టెంట్, మీరు పెట్టిన డబ్బుకి లాంగ్ రన్ మీ తరతరాలు గుర్తుపెట్టుకోవాలి అంటే, మీ పిల్లలు కూడా ఆనందంగా ధరించాలి అంటే అందులో మీరు చూడవలసింది డిజైన్ అండి. బంగారం ఏముందండి, మీరే కాదు మీ పిల్లలు కూడా కొనుక్కుంటారు, వాళ్ళు రేపు డబ్బు సంపాదిస్తారు, వాళ్ళు కొనుక్కుంటారు. కానీ మీరు కొన్న ఈ నగ వాళ్ళ జనరేషన్స్ కూడా పెట్టుకోవాలి ఇష్టంగా అంటే అందులో డిజైన్ ఉండాలి, రైట్? అంటే నేను చెప్పే దాంట్లో పాయింట్ మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. మొదటి నుంచి కూడానండి నేను jewellery తయారు చేసే ఆ కాన్సెప్ట్ ఎక్కువగా డిజైన్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటామండి. అందుకనేనేమో పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల ముందు నేను డ్రాయింగ్ చేసుకుని డిజైన్స్ ఆ నగలు ఇప్పటికీ నేను మర్చిపోయి ఉంటాను. బట్ కస్టమర్స్ ఆ ఫొటోస్ పట్టుకుని వస్తూ ఉంటారు, మాకు ఈ ఆర్నమెంట్ కావాలండి అని. దానికి కారణం నేను నమ్మేది ఒక్కటేనండి, అందులో ఉన్న మెటల్ కాదు, వాల్యూ కాదు, డిజైన్. ఆ డిజైన్ నచ్చి వారు ఇప్పటికీ ఎప్పుడో డిజైన్ చేసిన ఆ ఆర్నమెంట్ని కూడా ఈరోజు కావాలని కోరుకుంటారు. అలాగే మీరు తయారు చేసిన, మీరు కొన్న ఆర్నమెంట్ మీకే కాదు మీ పిల్లలకు కూడా నచ్చాలి అంటే అందులో మీరు చూడవలసింది వాల్యూతో పాటుగా డిజైన్ అండి. డిజైన్ ఎప్పుడు మిస్ కాకండి. డిజైనే jewellery కి ప్రాణం, సింపుల్గా చెప్పాలి అంటే. సో ఈరోజు మీ ముందుకు ఒక choker తో రావటం జరిగిందండి. ఈ choker డిజైన్ అని ఎందుకు గుర్తొచ్చిందంటే, నాకు ఈ choker చూడగానే, ఇది ఇన్ఫ్యాక్ట్ మేము చాలా సంవత్సరాల క్రితం డిజైన్ చేసిన choker అండి. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు కొన్ని రోజులు చేయటం జరిగింది, కొన్ని డిజైన్స్ కొన్ని ఇంటర్వెల్స్లో. ఆ తర్వాత కొంత గ్యాప్ వచ్చేసింది. మళ్ళీ ఆ డిజైన్ ఎవరికో నచ్చి చేయించుకోవడం జరిగిందండి. ఏమండి, కొత్తగా ఎన్నో డిజైన్స్ వచ్చినాయి మార్కెట్లో ఆ తర్వాత ఇన్ని సంవత్సరాల గ్యాప్లో, మరి ఆ డిజైనే ఎందుకు మళ్ళీ రిపీట్ అయింది ఇప్పుడు అన్నప్పుడు, కేవలం అందులో ఉన్న డిజైన్కు ఉన్న శక్తి అండి, డిజైన్కు ఉన్న వాల్యూ, మొత్తం అందులో ఉండవలసిందంతా ఆ డిజైన్లోనే ఉందన్నమాట, మ్యాజిక్ అంతా. సో అటువంటి అద్భుతమైన ఒక choker, ఫుల్లీ హ్యాండ్మేడ్ choker, ఒక సిక్స్టీ గ్రామ్స్లో, అంటే హ్యాండ్మేడ్ jewellery అండి. ఎప్పుడు చేసిన ఐటమ్ మళ్ళీ చేస్తే కూడా two three grams weight differences వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇది కంప్యూటరైజ్డ్ వర్క్ కాదు కదా. క్యాడ్ అనుకోండి, కొన్ని మిల్లీస్ డిఫరెన్స్తో యాజ్ it ఈజ్గా డిజైన్స్ వచ్చేస్తూ ఉంటాయి, ఎన్నిసార్లు చేసినా, ఎన్ని వందల డిజైన్స్ చేసినా. బట్ హ్యాండ్మేడ్ jewellery అలా కాదండి, వెయిట్ మారుతూ ఉంటుంది. రెండు గ్రాములు పెరగచ్చు, ఒక గ్రామ్ తగ్గొచ్చు, ఇలా జరుగుతూ ఉంటుంది. ఈ choker వితౌట్ బ్యాక్ చైన్ చాలా హెవీ choker అండి. కంప్లీట్గా నక్షి వర్క్తో, డైస్, ఎక్స్ట్రాడినరీ డైస్తో, లక్ష్మీదేవి రూపులతోటి ఒక హండ్రెడ్ పర్సెంట్ వెడ్డింగ్ jewellery అండి. ట్రెడిషనల్ వెడ్డింగ్ jewellery. ఓ చక్కటి choker ధరించాలి. ఇప్పుడు సపోజ్ మీకు లాంగ్ ఏదన్నా వేసుకున్న తర్వాత బ్రైడ్కి కానివ్వండి, ఒక షార్ట్ వేస్తే కానీ ఆ కంప్లీట్నెస్ రాదు. ఇది ఒకటి నెక్లో పెట్టామంటే ఈ choker కంప్లీట్గా వెడ్డింగ్ లుక్ వచ్చేసినట్టేనండి. అంత ఎక్స్ట్రాడినరీ డిజైన్, చాలా ఓల్డ్ డిజైనేనండి. బట్ ఇప్పటికీ చూస్తే అప్పుడు ఆ డిజైన్ మీద పెట్టిన ఎఫర్ట్స్ ఎస్ రిజల్ట్స్ వస్తున్నాయి అనిపిస్తూ ఉంటుందండి చెప్పాలంటే. సో అందుకు నాకు డిజైన్ గురించి గుర్తొచ్చి చెప్పాలనిపించిందండి. What is design అనే దాని గురించి చెప్పాలనిపించింది. సో స్పెషల్గా ఈ choker గురించి చెప్పాలంటే కంప్లీట్గా లక్ష్మీదేవులతోటి, కంప్లీట్గా పైన ఈ బార్డర్ మొత్తం అమ్మవారి రూపాలండి. పద్మంలో కూర్చున్న లక్ష్మీదేవి రూపాలు, సెంటర్లో ఒక చక్కటి లక్ష్మీ రూపం, పూర్తిగా పరివారాలతోటి చక్కగా పద్మంలో కూర్చున్న ఏనుగులతో సహా పద్మంలో కూర్చున్న ఒక చక్కటి లక్ష్మీ రూపం. అలాగే అటు ఇటు నెమళ్ళలాగా ఆకులు, లతలు, కొద్దిపాటి స్టోన్స్ స్టడెడ్ పీసెస్ తోటి, అంటే పైన మీరు గమనిస్తే ప్రతి లక్ష్మీదేవి పైన చక్కగా కొంచెం రూబీ వర్క్, చాలా చిన్న చిన్న రూబీలండి అవి కూడా, కేవలం ఆ ఎక్స్ట్రా ఎలివేషన్ కోసం మాత్రమే పైన రూబీస్ ఇవ్వటం జరిగింది. ఇక్కడ సింపుల్గా చాలా తక్కువ స్టోన్ వర్క్ వాడటం జరిగిందండి. ఇందులో రెండు ఎమరల్డ్స్ ఇచ్చాం. ఈ సెట్కి హైలైట్ ఏంటంటే కింద మేము ఇచ్చే ఈ పర్ల్స్ అండి. ఎన్నిసార్లు చేసినా ఆ పర్ల్స్ మిస్ అవ్వను, ఎందుకంటే ఈ సెట్కి ఈ రైస్ పర్ల్స్ ఇస్తామండి గుత్తులుగా, అంటే గుట్ట పూసల్లాగా ఇచ్చే ఈ రైస్ పర్ల్స్ ఈ చోకర్కి చాలా అందాన్ని ఇస్తాయండి, పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. అలాగే ఒక్క ఎమరల్డ్ డాంగ్లింగ్లో ఒక ఎమరల్డ్ విత్ కంప్లీట్ చక్కగా గుట్ట పూసలు, రైస్ పర్ల్స్ చుట్టూ చక్కగా మీరు చుట్టూ కూడా గమనిస్తే చూడండి ఎంత అందంగా చుడతారో. ఆ చుట్టం కూడా ఒక ఆర్ట్ అండి, అందరూ చేయలేరు. సపోజ్ మా దగ్గర ఎక్కువ బెంగాలీస్ ఉంటారు మన వర్క్షాప్లో, వాళ్ళతో చుట్టిస్తే వాళ్ళకి వర్క్ సరిగా రాదండి. ఇదంతా తయారు చేస్తారు కానీ ఈ చుట్టు దగ్గర వాళ్ళు వాళ్ళకి సెట్ కాదు. అది ఒక తెలుగు వర్కర్ చేయాలి. తెలుగు వాళ్ళు చక్కగా చుడతారండి, తెలుగు స్వర్ణకారులు, వారికి అది అలవాటు ఆ చుట్టు వర్క్. సో ఎవరి స్పెషాలిటీ వాళ్ళదండి, ఎవరిని తక్కువ చేయాల్సిన పని లేదు, అందరూ వారి వారి వర్క్లో నిష్ణాతులే. సో ఈ విధంగా choker చక్కగా rice pearls with emerald highlight choker అండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. సిక్స్టీ గ్రామ్స్లో మీరు నమ్మరండి, ఈ చోకర్ని పెట్టుకుంటే వంద గ్రాముల choker ఏమో అనిపిస్తుంది, అంత బ్యూటిఫుల్గా వచ్చిందండి. బ్యాక్ సైడ్ కూడా మీరు గమనిస్తే నేను బ్యాక్ చైన్ కూడా ఇవ్వలేదు, జస్ట్ రెండు కొండీలు ఇచ్చి వదిలేసాను, డోరీతోనే పెట్టాను. కస్టమర్ కూడా డోరీ ధరించడానికి ఇష్టపడుతున్నారు. choker నో ప్రాబ్లం అండి. choker ఇంకా చెప్పాలంటే బ్యాక్ చైన్ కన్నా ఈ డోరీలే చోకర్కి బాగా సెట్ అవుతాయండి. అంటే మనకి ఎక్కడి వరకు కావాలో అక్కడి వరకు టైట్ చేసుకునే అవకాశం చక్కగా కుదురుతుంది డోరీలో. సో డోరీ ప్రిఫరబుల్ అండి చోకర్కి ఎప్పుడు. సో చాలా హెవీ choker అండి, పెద్దవాళ్ళ కోసం డిజైన్ చేసిందే, చిన్నపిల్లలకు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చోకర్లో ఎప్పుడు మీకు అడ్జస్ట్మెంట్ ఉంటుంది, కొద్దిపాటి ఫ్లెక్సిబిలిటీ అనేది ఉంటుంది ఎప్పుడు. నెక్ కొంచెం పొడుగ్గా ఉండి చక్కగా ఈ ఏరియా పర్ఫెక్ట్గా సెట్ అయ్యేలాగా choker మీకు చెప్పాను ఇంతకుముందు కూడా, మళ్ళీ చెప్తున్నాను. choker చేయించుకునేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఊరికే ఏదో షాప్లో మీకు చూసి నచ్చి కొనేసుకుని కాదు, పెట్టుకుని చూడండి. మీరు రెడీమేడ్ తీసుకునేటప్పుడైనా ఆర్డర్ చేయించుకోవాలనుకున్నప్పుడు మాత్రం మీ నెక్ కొలుచుకోవాలి. నెక్ ఎంతలా ఉంది, ఈ ఏరియా ఇక్కడి నుంచి ఇక్కడికి, మీ చిన్ దగ్గర నుంచి షోల్డర్స్ వరకు గ్యాప్ ఎంత ఉంది, ఇవన్నీ చూసుకుని ఈ choker ఎంత వస్తుంది, అది మీకు ఎక్కడ వరకు సెట్ అవుతుంది. ఎందుకంటే లేకపోతే మీరు ఇబ్బంది పడతారండి. మీకు ఈ ఏరియా సరిపోలేదనుకోండి, choker పెద్దదైంది అనుకోండి, నెక్ పట్టేస్తుంది, మూమెంట్ ఉండదు, గుచ్చుకుంటూ ఉంటుంది, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. నెక్లెస్లకు ఆ ఇబ్బంది ఉండదండి, బట్ చోకర్లు చేయించుకునేటప్పుడు ఖచ్చితంగా మీరు చాలా కేర్ తీసుకోవాలి. ఇది నేను ఇంతకుముందు కూడా చెప్తున్నాను, మళ్ళీ మీకు ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుందని చెప్తున్నాను. పర్ఫెక్ట్ choker అండి. ఒక choker అంటే ఇలాగే ఉండాలి. ఇంత ఈ వెయిట్లో పర్ఫెక్ట్ వెయిట్లో పర్ఫెక్ట్ డిజైన్ అని చెప్పొచ్చు అండి. దీని కొలతల గురించి చెప్పాల్సి వస్తే ఆల్మోస్ట్ చాలా పెద్ద choker అండి. ఈ ఫ్రంట్ పార్ట్ మీకు more than three inches, three and half inches వరకు కూడా ఉంటుంది ఇక్కడి నుంచి ఇక్కడికి. అలాగే ఇక్కడి నుంచి ఇక్కడికి కొలిస్తే పది ఇంచులు పర్ఫెక్ట్గా మీకు ఈ మొత్తం ఇక్కడి నుంచి ఇక్కడికి మీకు ఫ్రంట్ పార్ట్ మొత్తం కవర్ అయిపోతుంది. ఇన్ఫ్యాక్ట్ ఈ చోకర్లు ఆ అమ్మాయి పెట్టుకున్నప్పుడే అందం అండి, ఆడపిల్ల ధరించినప్పుడే అందం ఈ చోకర్స్.
నెక్ మీద ఎంతవరకు మీకు చూడటానికి జడ్జిమెంట్ దొరుకుతుందో నాకు తెలీదు. పెట్టుకున్నప్పుడు మాత్రం చాలా బ్యూటిఫుల్గా, అంటే సెట్ అవ్వాలండి, మన నెక్ సెట్ అవ్వాలి. సెట్ అయినప్పుడు choker కి వచ్చిన అందం అంతా ఇంత కాదండి, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. So that's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.